హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే, ఆనంది శ్రీతన్కి రాఖీ కట్టడానికి వెళ్లకుండా ల్యాప్టాప్ ఓపెన్ చేసుకొని వర్క్ చేస్తూ ఉంటుంది ఇంటి బయట. అది చూసిన ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి ఆనంది అని పిలుస్తాడు. ఏంటండి అంటుంది ఆనంది. నువ్వేంటి ఇక్కడున్నావు, ఈ పాటికి వెళ్ళి ఉంటావనుకున్నాను అని ఆదిత్య అడుగుతాడు. ఎక్కడండి, ఎక్కడికండి అంటుంది ఆనంది. ఈరోజు రాఖీ పండగ కదా, శ్రీతన్కి రాఖీ కడతానని రాఖీ రెడీ చేసుకున్నావు, ఉదయాన్నే లేచి పాయసం కూడా రెడీ చేసుకున్నావు అని ఆదిత్య అడిగితే, మీరు చెప్పింది నిజమేనండి, కానీ నేను వెళ్ళటం లేదు అని ఆనంది చెప్తుంది. అదే ఎందుకని అని ఆదిత్య అడుగుతాడు. ఇంకా ఆనంది జీవన్ అన్న మాటలు గుర్తు చేసుకుంటుంది. నేను హ్యాపీగా ఉండాలంటే నువ్వు శ్రీతన్కి రాఖీ కట్టకూడదు అని జీవన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. అడిగేది నిన్నే ఆనంది, ఎందుకు వెళ్ళడం లేదు? అర్జెంట్ వర్క్ ఉందండి, నేను వెళ్ళను అంటే ఈవినింగ్ వెళ్ళానంటే ఈవినింగ్ వరకు రాలేను, అంతవరకు మెయిల్స్కి రిప్లై ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది అని ఆనంది చెప్తే ఆదిత్య సీరియస్గా అడుగుతాడు. నిజం చెప్ప ఆనంది, నువ్వెందుకు వెళ్ళలేదు? నేనెందుకు అబద్ధం చెప్తాను, నిజమేనండి అంటుంది ఆనంది. లేదు ఆనంది, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నా ముఖం చూడకుండా నువ్వు మాట్లాడుతున్నావంటే నువ్వు చెప్తున్నది అబద్ధమని నేను అర్థం చేసుకోగలను. ప్లీజ్ ఆనంది, నిజం చెప్పు అని ఆదిత్య అంటూ ఉండగా చైతన్య వస్తాడు. వదిన నిజం చెప్పలేదన్నయ్యా అని చైతన్య అనగానే ఆదిత్య ఆనంది వైపు షాకింగ్గా చైతన్య వైపు చూస్తాడు. అంటే మీ వదిన ఎందుకు వెళ్ళలేదు నీకు తెలుసా అని అడుగుతాడు ఆదిత్య. తెలుసు అన్నయ్య అని చైతన్య అంటాడు. చైతన్యకి ఎలా తెలుసు అని ఆనంది మనసులో అనుకుంటుంది. ఎందుకు వెళ్ళలేదు అని ఆదిత్య అడుగుతాడు చైతన్యని. జీవన వెళ్ళొద్దనింది అని చైతన్య చెప్తాడు. జీవన వెళ్ళొద్దనిందా, ఎందుకని అడుగుతాడు ఆదిత్య. ఇంకా చైతన్య ఆనందిని జీవన అన్న మాటలన్నీ ఆదిత్యకి చెప్తాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే అనుకోకుండా నేను విన్నాను అన్నయ్య అంటాడు చైతన్య. నేను వెళ్ళి జీవనని తిట్టేవాణ్ణి, కానీ ఇది వదినకి జీవనకి జరుగుతున్న పర్సనల్ మ్యాటర్, నేను ఇన్వాల్వ్ అయితే వదిన ఫీల్ అవుతుందని నేను సైలెంట్గా వెళ్ళిపోయాను అని చైతన్య చెప్తాడు. ఇంకా నయం, చైతన్య ముంగటే వచ్చుంటే జీవన అసలైన జీవన కాదని చైతన్యకి నిజం తెలిసిపోయేది అని ఆనంది మనసులో అనుకుంటుంది. ఇప్పుడు వదిన వెళ్ళకపోవడానికి కారణం ఏంటని అడుగుతున్నావు, వదిన చెప్పదని నాకు తెలుసు అన్నయ్య, ఎందుకంటే వదిన మంచితనం అలాంటిది. జీవన సంతోషం చెడగొట్టడం ఇష్టం లేక తన సంతోషాన్ని చంపుకుంది. వదిన జీవనది చంపుకుంది వదిన. జీవనది స్వార్థం, వదినది త్యాగం. ప్రేమ పంచుకుంటే తరిగిపోతుందని జీవితం అనుకుంటే, పంచుకుంటేనే ప్రేమ పెరుగుతుందని వదిన నమ్ముతుంది. అన్నయ్య, వీళ్ళిద్దరి మధ్య ఎంతో వ్యత్యాసం అన్నయ్య. వచ్చిన స్థాయికి జీవన ఎప్పుడు, వదిన స్థాయికి జీవన ఎప్పుడూ రాలేదు అని చెప్పి చైతన్య వెళ్ళిపోతాడు. నువ్వేం బాధపడొద్దు ఆనంది, నీకు శ్రీతన్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. నీకు తమ్ముడు లాంటి శ్రీతన్కి రాఖీ కట్టాలని ఎంతో ఆశపడ్డావు. ఎంత ఆశపడినా నీకు నీ ప్రేమ చూపించే అవకాశం రాకుండా పోతుందా చెప్పు. Don't worry అని చెప్పి ఆదిత్య కూడా వెళ్ళిపోతాడు. జీవన అడ్డుపడకుండా ఉంటే మీరన్నదే జరిగేది ఆదిత్య గారు. జీవన ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది. జ్యోతమ్మ ఎందుకు రాలేదని నన్ను అడిగితే నేనేం చెప్పాలో ఏమిటో అని ఆనంది అనుకుంటుంది. ఇంకా జ్యోతి స్వీట్స్ రెడీ చేసి జీవన ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా సూర్య వచ్చి జ్యోతి, జీవన బయలుదేరిందా అని అడుగుతాడు జ్యోతిని. ఇంకా జీవన రానే వస్తుంది, అదిగో నూరేండ్లు మాటల్లోనే వచ్చేస్తుంది అని సూర్య అంటాడు. నీ కోసమే అందరం ఎదురు చూస్తున్నాం, నువ్వు ఒక్కదానివి కనపడుతున్నావు, కుట్టి ఇది? హో, పద్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందా, ముందు ఇక్కడికి రమ్మను అని జ్యోతి చెప్తుంది. అది వస్తే కదా ఇక్కడికి రావటానికి, పాపం ఇంటి దగ్గరే ఏడుస్తూ ఉంటుంది అని జీవన మనసులో అనుకుంటుంది. సరే నువ్వు ఉండు, నేనే కాల్ చేస్తాను అని సూర్య ఆనందికి ఫోన్ చేసేకి ఫోన్ తీస్తాడు. ఎందుకు రాలేదని అడుగుతాను అని సూర్య అంటాడు. ఫోన్ చేసి మరీ రమ్మని చెప్పాను కదా అని జ్యోతి అంటుంది. నేనేదో తనని రావద్దని చెప్పినట్టు అంటావేంటమ్మా, బయలుదేరే ముందు అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది వెళ్దామని అడిగాను. నాకు ఆఫీస్ వర్క్ ఉంది, నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తానులే అనింది అని జీవన చెప్తుంది. కుట్టి ఫోన్లో మాట్లాడిన దానికి నువ్వు చెప్పేదానికి సంబంధమే లేదు అని జ్యోతి అంటుంది. అంటే నీ కూతురు అబద్ధం చెప్తుందని అంటున్నావా జ్యోతి అని ఇందుమతి అంటుంది. అలా కాదు పిన్ని అని సూర్య అంటాడు. తన తమ్ముడికి రాఖీ కట్టడానికి వస్తే అమ్మా నాన్న ఎవరో తెలియని అనాథని పట్టుకొని అదే శ్రీతనికి సొంత అక్క అయినట్టు ఎందుకు రాలేదు, వస్తాన్నదా లేదా అని ఆరాలు అవసరమా? పైగా వచ్చిన దాన్ని పట్టించుకోకుండా రాని మనిషికి ప్రియారిటీ ఇస్తే జీవన బాధపడదా అని ఇందుమతి అంటుంది. బాధపడేలా మేమేం అనలేదు చిన్నత్తయ్య గారు, రమ్మన్నాము కానీ ఆనంది రాలేదు, ఎందుకు రాలేదని అడుగుతున్నాము అని జ్యోతి అంటుంది. అది రాదమ్మా, రాకుండా ఏం చేయాలో అది చేశాను అని జీవన మనసులో అనుకుంటుంది. జ్యోతి ముందు నువ్వు శ్రీతన్ని పిలువు, జీవన రాఖీ కడుతుంది, ఆ తర్వాత కుట్టి వస్తుందిలే అని సూర్య అంటాడు. అమ్మా ఎందుకు డాడీ, శ్రీతన్ నేను పిలుస్తాను అని శ్రీతన్ని పిలుస్తుంది జీవన. శ్రీతన్ రా రా, ఏంటి అక్క ఏమడుగుతోంది అని భయపడుతున్నావా? వాడు ఎందుకు భయపడతాడు, వాళ్ళ అక్క ఏమడిగితే అది ఇస్తాడు అని జ్యోతి అంటుంది. ఇంకా ఇందుమతి శ్రీతన్ త్వరగా రా, అమ్మ ఇక్కడ రాఖీ పండక్కి మీ అక్కకి ఏమిస్తావు అని మేము వెయిటింగ్. ఏంటి రాలేదు రే శ్రీతన్ రారా, నేనైతే వాడిని పెద్ద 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 గిఫ్ట్నే అడుగుతానని జీవన అంటుంది. వాడు టెర్రస్ మీదే ఉన్నాడేమో, ఉండు ఫోన్ చేస్తానని సూర్య ఫోన్ చేస్తాడు శ్రీతన్కి. ఆ చెప్పండి డాడీ అంటాడు శ్రీతన్. ఎక్కడున్నావురా అని అడుగుతాడు సూర్య. ఇప్పుడు ఇంటికి వచ్చానని చెప్తాడు శ్రీతన్. ఇంటికి రావడం ఏంటి, ఇప్పుడే మీ అక్క వచ్చింది, హలో నీకోసం వెయిట్ చేస్తోంది, కిందికి రా అంటాడు సూర్య. నేను అక్క కోసమే వచ్చాను డాడీ అంటాడు శ్రీతన్. మీ అక్క నీ కోసం వస్తే అక్క కోసమే అంటావేంట్రా అని సూర్య అంటాడు. నేను చెప్పేది జీవనక్క కోసం కాదు, కుట్టి అక్క కోసం అని శ్రీతన్ అంటాడు. ఏంటి నువ్వు మీ బావగారి ఇంటికి వెళ్ళావా అని సూర్య అడుగుతాడు. అవును డాడీ అంటాడు శ్రీతన్. వాడు ఆ ఇంటికి వెళ్ళడం ఎందుకు అని జీవన అంటుంది. మీరు ఇక్కడికి రారేమో అనుకొని ఆ ఇంటికి వెళ్ళుంటాడు అని జ్యోతి అంటుంది. శ్రీతన్, నేను నీకు చెప్పింది రాంగ్ కమ్యూనికేట్ అయినట్టుంది. జీవన అక్కడికే వస్తారు అని చెప్పాను కదా, ఇక్కడికే వస్తారని చెప్పాను కదా అని జ్యోతి అంటుంది. కుట్టి అక్క వచ్చిందా అని శ్రీతన్ అడుగుతాడు. రాలేదని జ్యోతి అంటుంది. అందుకే నేను ఇక్కడికి వచ్చాను అంటాడు. రాఖీ కట్టించుకొని అప్పుడు నేనే అక్కడికి వస్తాను అంటాడు శ్రీతన్. ఏమన్నాడని అడుగుతుంది. తమ్ముడు నేను వాడి కోసం వస్తే వాడు కుట్టి కోసం వెళ్ళడం ఏంటి అని జీవన అంటూ ఉంటుంది. మీ అమ్మ నాన్న అలానే ఉన్నారు, మీ తమ్ముడు కూడా అలానే ఉన్నాడు. వీళ్ళు నీ గురించి ఆలోచించట్లేదు, వాడు నీ గురించి ఆలోచించట్లేదు అని ఇందు అంటుంది. చిన్నత్తయ్య గారు ఎందుకు జీవన మనసులోకి లేనిపోని ఆలోచనలు తీసుకొస్తారు? శ్రీతన్కి చిన్నప్పటి నుంచి కుట్టి అంటే ఎందుకో తెలియని అభిమానం. మేబీ కుట్టి వాడిని ప్రేమగా చూడడం వల్ల వచ్చిందేమో అని జ్యోతి అంటుంది. అవును, ప్రేమలన్నీ కుట్టి చూపించినట్టే, అందుకే కుట్టి కోసం వెళ్ళాడు. వాడికి రాఖీ కట్టడానికి వచ్చినందుకు నేను ఫూల్ అయ్యాను అని జీవన అంటుంది. జీవన, నువ్వు ఆవేశపడకు, వాడు వెళ్ళింది మీ ఇంటికే కదా, రాని వచ్చిన తర్వాత నేను అడుగుతాను అని జ్యోతి అంటుంది. నేనే వాడిని అడుగుతాను అని జీవన అంటుంది.
జీవన ఆగు అని జ్యోతి అంటుంటుంది. వాడిని ఆపలేకపోయావు, నేను వెళ్తుంటే ఆపుతావా? నీకు ఉత్తమ తల్లి అవార్డు ఇవ్వాల్సిందే అమ్మా అని జీవన చెప్పి వెళ్ళిపోతుంది. సూర్య జీవన జీవన అని పిలుస్తూ ఉంటాడు. అయినా పట్టించుకోకుండా జీవన వెళ్ళిపోతుంది. ఇప్పుడు అక్కడ జీవన ఏం గొడవ చేస్తుందో ఏంటో అని జ్యోతి అంటుంది. నీకు తెలియదు, తమ్ముడికి రాఖీ కట్టడం జీవన హక్కు. శ్రీతన్ వెళ్ళి కుట్టితో కట్టించుకుంటే అత్తారింట్లో జీవన గురించి ఏమనుకుంటారు? కుట్టికున్న విలువ తమ్ముడు దగ్గర జీవనకు లేదు అనుకోరా అంటుంది ఇందుమతి. జీవనాన్ని కుట్టిని ఇక్కడికి రమ్మన్నప్పుడు మనకి చెప్పకుండా శ్రీతన్ అక్కడికి వెళ్ళి ఉండాల్సింది కాదు అని సూర్య అంటాడు. శ్రీతంది కుట్టిది రక్త సంబంధం సూర్య, అందుకే తెలియకుండా దేవుడు వాళ్ళిద్దరినీ కలుపుతున్నాడు అని ఇందుమతి మనసులో అనుకుంటుంది. కానీ ఏనాటికైనా ఈ ఇంటి వారసురాలు జీవనే, కుట్టి కాదు అని మనసులో ఇందుమతి అనుకుంటుంది. ఇంకా ఆనంది రాఖీని చూస్తూ అలా పూజ గదిలో కూర్చొని ఉంటుంది. ఇన్నాళ్ళు అవకాశం లేక కట్టలేకపోయినాయి, ఇప్పుడు అవకాశం ఉండి కూడా కట్టలేకపోతున్నా. వచ్చే రాఖీ పౌర్ణమికైనా నా తమ్ముడికి రాఖీ కట్టే అదృష్టం నాకు ఇవ్వు శివయ్య, అంతవరకు ఇది నీ తానే ఉంచు అని మొక్కుకుంటూ ఉంటుంది ఆనంది. అక్క అంటాడు శ్రీతన్. కుట్టి ఆనందంతో వచ్చి చూస్తుంది. తమ్ముడు అంటుంది. నీ చేత రాఖీ కట్టించుకోవడానికి నీ తమ్ముడు వచ్చాడక్క అంటాడు శ్రీతన్. అదేంది జీవన అక్కడికి వచ్చింది కదా అని ఆనంది అంటే, లేదక్క నీతో రాఖీ కట్టించుకోవాలని వచ్చానంటాడు శ్రీతన్. హాయ్ శ్రీతన్ అంటూ వస్తాడు ఆదిత్య. హాయ్ బావా అంటాడు శ్రీతన్. ఏంటి ఇంకా చెయ్యి ఖాళీగా ఉంది, మీ జీవనక్కతో రాఖీ కట్టించుకోలేదా అని చైతన్య అడుగుతాడు. లేదు బావా, ముందు కుట్టి అక్కతో రాఖీ కట్టించుకొని ఆ తర్వాత జీవనక్కతో కట్టించుకుంటా అంటాడు శ్రీతన్. మీ ఆనంది అక్క ఏమో నీ గురించి ఆరాట పడుతోంది, నువ్వేమో మీ ఆనంది అక్క గురించి ఆరాటపడుతున్నావు. మీ ఇద్దరి మధ్య ఇంత ప్రేమ ఎప్పుడు ఎలా కలిగింది అంటుంది సునంద. అమ్మ దానికి చాలా పెద్ద కథే ఉంది అమ్మ, ఆనంది నాతో చెప్పింది. చూసావా ఆనంది, నీ సంకల్పం ఎంత బలమైనదో. నువ్వు శ్రీతన్ కోసం కష్టపడి రాఖీ ప్రిపేర్ చేశావు, కానీ వెళ్ళలేకపోయావు. కానీ ఇప్పుడు చూడు, నీతో రాఖీ కట్టించుకోవడానికి నీ తమ్ముడు నీ దగ్గరికి వచ్చాడు అంటాడు ఆదిత్య. శ్రీతన్, నువ్వు ముందు ఇంటికి వెళ్ళు, అక్కడ జ్యోతమ్మ సూర్యబాబు అందరూ ఎదురు చూస్తూ ఉంటారేమో అని ఆనంది శ్రీతన్తో అంటుంది. మమ్మీ డాడీతో ఫోన్లో మాట్లాడానక్క, రాఖీ కట్టించుకొని వస్తానని చెప్పాను అని శ్రీతన్ అంటే, అది కాదు శ్రీతన్, జ్యోతమ్మ అని ఆనంది అంటూ ఉండగా, వదిన మనం ఒకరి కోసం ఏమన్నా చేయాలంటే ప్రేమ ఉండాలి. నువ్వు శ్రీతన్ కోసం ఎంత ప్రేమగా పాయసం చేశావు, తను అంతే ప్రేమగా నీ కోసం ఇక్కడికి వచ్చాడు, వెళ్ళిపోమంటావేమిటి అని చైతన్య అంటాడు. చివరి 100% right my dear son. అమ్మ ఆనంది, మన కోసం ప్రేమగా వచ్చిన వాళ్ళని మనం కాదనకూడదమ్మా. ప్రేమ అనేది ఎంత బలమైనదంటే అది ఎంత దూరంగా ఉన్నా దగ్గర చేస్తుంది అమ్మా. ముందు మీ తమ్ముడికి రాఖీ కట్టు అని శశికాంత్ అంటాడు. తమ్ముడు ఒక నిమిషం మీరంతా అలా సోఫాలో కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అని ఆనంది లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఆనంది పూజ గదిలోకి వచ్చి, శివయ్య జీవన్ అక్కడికి పోనివ్వకుండా చేస్తే నువ్వే నా తమ్ముణ్ణి ఇక్కడికి పంపినావా, thanks Shivayya అంటూ ఆనంది దేవునికి దండం పెట్టుకుంటుంది. ఇంకా చాలా సంతోషంగా రాఖీ, మంగళహారతి, అక్షింతలు అన్నీ ప్లేట్లో పెట్టుకొని హాల్లోకి వచ్చి, తమ్ముడు ఇలా కూర్చో అంటుంది ఆనంది. ఇంకా శ్రీతన్కి బొట్టు పెట్టి హారతిస్తుంది. ఈ రాఖీకి ఒక స్పెషాలిటీ ఉంది శ్రీతన్, మీ అక్క నీ కోసం శివయ్యకి అభిషేకం చేయించి ఆ పూజలో పెట్టిన రక్షతో ఆ రాఖీ తయారు చేసింది అని ఆదిత్య చెప్తాడు. ఇంకా శ్రీతన్ ఆ రాఖీ వైపు చూస్తూ ఉంటాడు. సునంద, శశికాంత్, చైతన్య, ఆనంది శ్రీతన్ని చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. కేవలం ఇది రక్షాబంధన్ మాత్రమే కాదు, ఆ దేవుడి ఆశీర్వాదం కూడా అని ఆదిత్య చెప్తాడు. అవును బావా, ఇందులో నేను కొత్తగా ఆశ్చర్యపోయేది ఏమీ లేదు. ఎందుకంటే అక్క ఎప్పుడూ స్పెషలే. అమ్మకు గిఫ్ట్ ఇచ్చినప్పుడు కానీ నా కోసం ఏదైనా చేసేటప్పుడు కానీ తనే స్వయంగా చేసేది. అక్క చూపులో ప్రేమ ఉంటుంది, అక్క మాటల్లో ప్రేమ ఉంటుంది, అక్క చేతుల్లో ప్రేమ ఉంటుంది. అక్క గురించి ఒక్క మాటలో చెప్పాలంటే జీవనక్క స్థానంలో కుట్టి అక్క ఉంటే బాగుంటుందిరా అని ఎన్నోసార్లు అనిపించింది అని శ్రీతన్ అంటాడు. నువ్వు నేను ఒకే తల్లి రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళమే తమ్ముడు, కానీ అమ్మకి గండం ఉండడం వల్ల ఆ స్థానం మళ్ళీకి ఇవ్వాల్సి వచ్చింది అని ఆనంది మనసులో అనుకుంటుంది. అక్క ప్రేమ అంత స్వచ్ఛమైనది కాబట్టే అక్క కోసం నేనే రావాల్సి వచ్చింది అని శ్రీతన్ ఎమోషనల్గా చెప్తాడు. రాఖీ కట్టక్క అని ప్రేమగా చెయ్యి చూపిస్తాడు శ్రీతన్. ఇంకా ఆనంది ఆదిత్య వైపు చూస్తూ శ్రీతన్కి ప్రేమతో ఆనంద బాష్పాలతో రాఖీ కడుతుంది. ఇంకా శ్రీతన్, అక్క నన్ను ఆశీర్వదించు అని ఆనంది పాదాలని తాకుతూ ఆశీర్వాదం తీసుకుంటాడు.
ఆనంది అక్షింతలు తీసుకుని శ్రీతన్ని ఆశీర్వదిస్తుంది. ఇంకా లే తమ్ముడు అని శ్రీతన్నికి పాయసం తినిపిస్తుంది. శ్రీతన్ కూడా ఆనందికి పాయసం తినిపిస్తాడు. శ్రీతన్, జీవన ఆడ నీకోసం ఎదురు చూస్తూ ఉంటుందేమో, ఇంటికి వెళ్తావా అంటుంది. నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చానక్క, అది నీకు ఇచ్చి నేను బయలుదేరుతాను అంటాడు శ్రీతన్. ఏమీ వద్దు, నువ్వు వచ్చావు కదా, నాకు అది చాలు అంటుంది ఆనంది. ఆనంది, మీ తమ్ముడు నీకె అంత ప్రేమతో గిఫ్ట్స్ తీసుకుని వస్తే తీసుకోవాలి కానీ వద్దంటావేంటి అని ఆదిత్య అంటాడు. I like you బావా, అక్క బావ చెప్పాడంటే నువ్వు తీసుకోవాల్సిందే అని బయటికి వెళ్తాడు కారు దగ్గరికి. ఏంటండి మీరు కూడా అంటుంది ఆనంది ఆదిత్యతో. అక్క, ఈరోజు నేను ఏం అడిగినా నువ్వు కాదనకూడదు, మీ అక్క కాదన్నా నేను నీకు సపోర్ట్గా ఉంటాను శ్రీతన్ అంటాడు ఆదిత్య. బావలందరూ నీలాగే ఉండాలి బావా అంటాడు శ్రీతన్. బావమరుదులు నీలాగే ఉంటే బావలందరూ హ్యాపీగా ఉంటారని చైతన్య అంటాడు. ఆదిత్య, బావా నువ్వు ఇలా వచ్చి అక్క పక్కన నిలబడు అని శ్రీతన్ జ్యువెలరీ బాక్స్లో రెండు రింగులు చూపిస్తాడు. మీ పెళ్ళి నేను చూడలేదు కదా, నా కండ్ల ముందు మీరు ఉంగరాలు మార్చుకోవాలి, అప్పుడు మీ పెళ్ళి నేను చూడలేదు అన్న బాధ పోతుంది, బామర్ది కోరిక బావ తీర్చాల్సిందే అని ఆ రింగ్స్ తీసుకుంటాడు ఆదిత్య. తీసుకొని ఆనందికి రింగ్ పెడతాడు ఆదిత్య. ఆనంది కూడా ఆదిత్యకు రింగ్ పెడుతుంది. ఇంకా శ్రీతన్ తన సెల్ ఫోన్లో ఆనంది ఆదిత్యకు ఫోటో తీస్తాడు. బాబు శ్రీతన్, ఇంకా నువ్వు చాలా తీసుకొని వచ్చినట్టున్నావు అని శశికాంత్ అడుగుతాడు. అవును అంకుల్, మా అక్క కోసం బోలెడంత ప్రేమను తీసుకుని వచ్చాను అంటూ జ్యువెలరీ బాక్స్లు బయటికి తీస్తాడు. అందులో గాజులు, కమ్మలు, నెక్లెస్, పట్టీలు ఉంటాయి. ఇవన్నీ ఎందుకురా తీసుకొచ్చావు అంటుంది ఆనంది. మా అక్క మీద నాకున్న ప్రేమ అని ముందే చెప్పాను కదా అక్క, నువ్వు నా కోసం శివుడికి అభిషేకాలు చేయొచ్చు, కానీ నేను నీ కోసం ఈ చిన్న కానుక కూడా తీసుకురాకూడదా అని శ్రీతన్, ముందు నువ్వు ఇలా కూర్చో అక్క అంటాడు ఆనందిని. అక్క నా కోసం ఈ చోళీలు ఇప్పుడు పెట్టుకోవా అంటాడు శ్రీతన్. ఆనంది ఆదిత్య వైపు చూస్తుంది. ఆదిత్య పెట్టుకో అన్నట్టు తల ఊపుతాడు. ఇంకా ఆనంది చాలా సంతోషంగా జూకాల్ని పెట్టుకుంటుంది. ఇంకా తర్వాత సునంద ఆనంది ఆదిత్యకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.